అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశివారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో కన్యా రాశివారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వారు అందుకునే శుభవార్తలు ఏమిటి, అలాగే గ్రహాల ప్రభావం వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి మరియు మరిన్ని శుభఫలితాలు పొందేందుకు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెబుతున్నదంతా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే కన్యా రాశి అనేది రాశిచక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించినవారు కన్యా రాశికి చెందుతారు. రాశిచక్రంలోని పన్నెండు రాసుల్లో కన్యా రాశికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ రాశికి అధిపతి బుధుడు కావడంతో ఇందులో జన్మించినవారు తెలివిగా, అందంగా ఉంటారు. బుధుడి ప్రభావం వల్ల వారు మాట్లాడే తీరు ఆకట్టుకుంటుంది. ఏ పనైనా చక్కగా పూర్తి చేయగల నైపుణ్యం వీరిలో ఉంటుంది. వీరు సాంప్రదాయవాద ఆలోచనలకు ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. కొత్త వస్తువులు తయారు చేయడంలో లేదా క్రియేటివ్ పనుల్లో వీరు చాలా నిపుణులు. అంతేకాక చాలా సరదాగా ఉండటంతో పాటు చుట్టుపక్కల వారిని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. అందంగా ఉండటమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడాన్ని అస్సలు ఇష్టపడరు. వీరు స్వేచ్ఛను కోరుకుంటారు. అయినా ఎవరినీ వ్యతిరేకించరు. పరిస్థితులకు తగనట్టు తామే మారిపోతారు. వీరి జీవితంలో ఇది ఒక గొప్ప శక్తి. ఇంకా చెప్పాలంటే కన్యా రాశివారు ఎమోషనల్గా ఉంటారు. తమ మనసులోని మాటను చెప్పడం కంటే మొహమాటం వల్ల మౌనంగా ఉంటారు. దీనివలన కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాని కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం, క్రమశిక్షణ, నమ్మకాన్ని బలంగా పట్టుకున్నవారు. వారు మృదువుగా మాట్లాడతారు. వారు ఒక్క మాట మాట్లాడినా అది ఎంతో గౌరవంగా ఉంటుంది. కన్యా రాశివారు చాలా శ్రద్ధగల వ్యక్తులు. వారు ఎలాంటి విషయాన్నైనా, చిన్నదైన పనికైనా సీరియస్గా ఆలోచించి నిశితంగా ప్రణాళికలు వేసుకుంటారు. వారి మనస్సు బహుశా రాశి లోకంలోనే ఒక శుద్ధమైన అద్దంలా ఉంటుంది. తనకు నచ్చని విషయాన్ని ఎప్పుడూ పొగడరు. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, సున్నితంగా ప్రతి పదాన్ని తూకం వేసినట్లు మాట్లాడతారు. వీరికి శుభ్రత అంటే అత్యంత ప్రాధాన్యం. వారు జీవించడానికి గమనించే ప్రతి స్థలాన్ని వ్యవస్థితంగా ఉంచాలనే తపన కలిగ ఉంటారు. వారు జీవనశైలిలో నిఖార్సైన నియమ శిక్షణ పాటిస్తారు. ఎంత చిన్న పని అయినా నిఖార్సైన ప్రామాణికతతో పూర్తి చేస్తారు. వీరికి లోపాలు కనిపెట్టడంలో గొప్ప చాతుర్యం ఉంటుంది. ఒక పనిలో ఉన్న తప్పును తక్షణమే గుర్తిస్తారు. అయితే కొన్నిసార్లు అదే వారి మీద మైండెడ్గా మారుతుంది. ప్రతి దానిలోనూ పర్ఫెక్షన్ కోరడం వల్ల కొంతమందికి వారు కాస్త స్ట్రిక్ట్గా అనిపించవచ్చు. కాని వారి హృదయం మాత్రం అమాయకతతో నిండిన బంగారం లాంటిది. వారు సహాయం చేయడంలో ముందుండేవారు. అయితే తాము చేసిన ఉపకారాన్ని ఎప్పటికీ గొప్పగా చెప్పుకోరు. వారు వెనుకనున్న నిశ్శబ్ద ఆదరణ లాంటివారు. వీరికి నమ్మకం బాగా ముఖ్యమైన విషయం. ఒక్కసారి నమ్మితే పూర్తిగా ఓపెన్ అవుతారు. కాని ఎవరైనా మోసం చేస్తే వారి మనస్సు పగులుతుంది. వారు మరచిపోవచ్చు, కాని మాఫ్ చేయడం వీళ్లకు తక్కువగా సాధ్యపడుతుంది. వీరికి కళ, రచనా నైపుణ్యం మరియు డిజైన్ లాంటి విషయాలలో సహజ టాలెంట్ ఉంటుంది. వారు క్రియేటివ్గా ఆలోచించే టెంపరమెంట్ కలవారు. అయితే తమ పని, సమయం మరియు శ్రమను వ్యర్థంగా వినియోగించేవారిని వీరు అస్సలు ఇష్టపడరు. ప్రేమలో వీరు చాలా లోతైన భావనలు కలిగ ఉంటారు. ఒకవేళ ప్రేమించారంటే ఆ వ్యక్.
తికి జీవితం అంకితమిచ్చినట్టే వారు పర్సనల్ స్పేస్ ఇస్తూ విశ్వాసంతో ప్రేమను పెంచుతారు. వారి ప్రేమ నిదానంగా మొదలవుతుంది, కాని బాగా బలంగా మునిగపోతుంది. వారు ఎప్పుడూ అహంకారంతో మాట్లాడరు, మంచితనంతో స్పందిస్తారు. ఈ రాశివారి జీవితాన్ని పరిశీలిస్తే వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల వారికి మంచి లాభాలు అందే అవకాశాలు కనిపిస్తాయి. కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలని ఆసక్తి కలుగుతుంది. ఈ ఆసక్తి వల్ల విజయాలు వారిని వెంబడిస్తాయి. ధనవంతులయ్యే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. వారు చేపట్టే ఏ వృత్తినైనా అంకితభావంతో, నిబద్ధతతో ముందుకు తీసుకెళ్తారు. అందువల్ల ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థాయికి ఎదగగలుగుతారు. వారి జీవిత గమనాన్ని చూస్తే వారు ముక్కుసూటి తత్వం కలిగినవారై ఉంటారు. ఏదైనా మాట్లాడేటప్పుడు నేరుగా బేరీజు లేకుండా మాట్లాడతారు. కొందరికి ఇది కాస్త అసహ్యంగా అనిపించినా వారి మనస్సు మాత్రం శుద్ధంగా ఉంటుంది. జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, కష్టం, సమస్యలు ఉన్నప్పటికీ వారి జీవితం సాధారణంగా ప్రశాంతంగా సాగపోతుంది. ఉద్యోగపరంగా చూస్తే వారు పూర్తిగా నిజాయితీతో నడుచుకుంటారు. కొన్ని సందర్భాల్లో తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా నిజాయితీని వదిలిపెట్టరు. అటువంటి ఇంటెగ్రిటీ చాలా అరుదుగా కనిపిస్తుంది. వారు కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించే స్వభావం కలిగ ఉంటారు. పట్టుదల బలంగా ఉంటుంది. ఒకసారి పనిలో దిగితే దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోయే స్థాయికి చేరతారు. అయితే ఈ కర్తవ్య నిర్వహణలో కొందరికి హృదయహీనంగా కనిపించవచ్చు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరి జాతకాన్ని గమనిస్తే నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది ఇరుగుపొరుగు వ్యక్తులవారైనా కావచ్చు, పనిచేసే చోటున్నవారైనా కావచ్చు, లేదా వ్యాపార రంగంలోని వ్యక్తులైనా కావచ్చు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేకపోయేవారు మీ చుట్టూ ఉన్నారు. మీ అభివృద్ధిని తట్టుకోలేక మీకు హాని కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. కాని కన్యారాశివారు తమ స్వభావం బాగుండడంతో ఇతరులు మంచివారే అని భావిస్తారు. అదేమి బలహీనతగా మారుతుంది. మీ వెనక గోతులు తవ్వేవారు ఉన్నారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతున్నప్పుడే వారు అసూయతో మండిపోతున్నారు. అటువంటి వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు అయినా జాగ్రత్తగా ఉండాలి. వారి నుంచి దూరంగా ఉండడం మంచిది. వారి దురదృష్టం నుంచి మీరెప్పుడూ రక్షణ పొందాలి. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన సమయంలో వస్తున్న హెచ్చరికగా భావించాలి. అందుకే తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఇక కన్యారాశి వారికి ఆగస్టు ఎనిమిది ఈ రోజు కుటుంబంలో శాంతి, ఆనందం కనిపిస్తుంది. చిరకాలంగా కొనసాగుతున్న అపోహలు తొలగపోతాయి. తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. దూరంగా ఉన్న బంధువులు మళ్లీ కలిసే సూచనలు కనిపిస్తున్నాయి. చిన్నపాటి కుటుంబ చర్చలు ఉంటేనూ అవి సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థికపరంగా ఈ రోజు అనుకూలత కనిపిస్తుంది. పాతకాలపు బాకీలు రాబడతాయి. అనుకోని లాభాలు, ఉపాధిలో పురోగతి, ఖర్చులు ఉన్నా సంతృప్తికరంగా ఉంటాయి. విలువైన వస్తువులు కొనాలన్న ఆలోచన కూడా వస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి అదనపు ఆదాయం అవకాశంగా ఉంది. ప్రేమ సంబంధాల్లో సానుభూతి, గౌరవం పెరుగుతుంది. ఏదైనా చిన్న అపోహ ఉంటే క్లారిటీకి అవకాశముంది. ఒప్పించలేనని అనుకున్న పెద్దవాళ్లు కూడా క్రమంగా ఒప్పుకుంటారు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశమూ ఉంది. పెళ్లి విషయాల్లో పెద్దలు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు. ఆలస్యం ఉన్న విషయాల్లో నూతన ప్రారంభ సూచనలు ఉన్నాయి. పెళ్లి సంబంధాల కోసం మాట్లాడిన విషయాలకు ముందడుగు పడుతుంది. ప్రయాణాలకు అనుకూలత కనిపిస్తుంది. చిన్న ప్రయాణాలు అనుకోకుండా ఏర్పడవచ్చు. పని సంబంధిత ప్రయాణాల వల్ల కొత్త అవకాశం వస్తుంది. ప్రయాణంలో ధనలాభం లేదా ప్రయోజనం ఉంటుంది. విద్యార్థులకు ఇదొక మంచి రోజు. గతంలో విఫలమైన అంశాల్లో తిరిగా ప్రయత్నించాలనే శక్తి ఉప్పొంగుతుంది. పరీక్షలకు ప్రిపరేషన్ బాగా సాగుతుంది. మెంటల్ క్లారిటీ కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి మోటివేషన్ లభిస్తుంది. తొమ్మిదివ తేదీ ఈ రోజు కుటుంబంలో మానసిక ప్రశాంతత కనిపిస్తుంది. అంతర్గతంగా తేడాలు ఉన్నా మీరు బాగా హ్యాండిల్ చేస్తారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను గౌరవిస్తూ వ్యవహరిస్తారు. చిన్నపాటి ఉల్లాస సందర్భం ఉండే సూచన ఉంది. ఆర్థికంగా ఈ రోజు స్థిరంగా ఉంటుంది. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కొంతమంది కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించవచ్చు. వ్యాపారానికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ విషయాల్లో ఈ రోజు సానుకూలత ఉంటుంది. మీ భావాలను వ్యక్తపరచడానికి మంచి సమయం. కాపుర జీవితంలో సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకోవచ్చు. విడిపోయిన సంబంధాలు మళ్లీ కలవవచ్చనే సూచన ఉంది. పెళ్లికి సంబంధించి ఉన్న అస్పష్టత తొలగపోతుంది. పెద్దలతో చర్చలు విజయవంతమవుతాయి. పెళ్లి విషయాల్లో ముందడుగు పడే అవకాశముంది. పెళ్లికి సంబంధించిన శుభ నిర్ణయాలు తల్లిదండ్రుల నుంచి వస్తాయి. ప్రయాణాల విషయమై ఈ రోజు అనుకూలత ఉంది. ముఖ్యంగా పని సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా మారతాయి. చిన్నదైన ప్రయాణం ద్వారా ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవచ్చు. దీర్ఘకాల ప్రయోజనం కలిగించే మార్గం అక్కడ నుండే మొదలవుతుంది. విద్యార్థులకు ఇది ఫోకస్ పెరిగే రోజు. గమనాన్ని మార్చే ఒక సలహా లభించవచ్చు. చదువులో మార్గదర్శనం చేయగల గుడ్ మెంటర్ లభించే అవకాశం ఉంది. సాంకేతిక విద్యలు నేర్చుకోవాలన్న ఆసక్తి కలుగుతుంది. పదివ తేదీ ఈ రోజు కుటుంబంలో మీరు అంతర్లీనంగా భావోద్వేగాల మధ్య ఉండే అవకాశముంది. కొన్ని విషయాల్లో క్లారిటీ రాకుండా చిన్నపాటి అస్తవ్యస్తతలు ఉండొచ్చు. అయినా మీరు సానుకూలంగా స్పందించడంతో సమస్యలు పెద్దవిగా మారవు. పెద్దల మాట వినడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజు మితవ్యయాన్ని పాటించాలి. అనవసర ఖర్చులు ఒత్తిడిని పెంచవచ్చు. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం నివారించాలి. మీలోని ఒక ఆర్థిక సంకల్పం ప్రాథమికంగా ముందుకు సాగుతుంది. ఆదాయంలో చిన్నపాటి మార్పు కనిపించవచ్చు. ప్రేమ సంబంధాలు మిశ్రమంగా ఉంటాయి. ఒకవేళ మీ మాటలు సరిగ్గా అర్థం కాకపోతే అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఓపికగా, స్పష్టంగా మాట్లాడాలి. సింగిల్స్కి మాత్రం కొత్త పరిచయాలు చిగురించవచ్చు. పెళ్లికి సంబంధించి కీలకమైన నిర్ణయాల దశలో ఉన్నవారు ఈ రోజు ఓ నిర్ణయానికి రావచ్చు. కుటుంబ సభ్యుల సమ్మతితో ముందుకు సాగే మార్గం కనిపిస్తుంది. ఒక్కో అడుగు జాగ్రత్తగా వేయడం మంచిది.
ప్రయాణాలకు ఇది అనుకూలమైన రోజు కాదు. ముఖ్యంగా వాయిదా వేయదగిన ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. అవసరమైనవే చేస్తే మంచిది. ప్రయాణాల్లో స్మృతి లోపాలు, కీలక విషయాల మర్చిపోవడం జరుగవచ్చు. విద్యార్థులకు ఇది ఓ ప్రశాంతమైన రోజు. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న జిజ్ఞాస పెరుగుతుంది. పాత విషయాల పునరావృతానికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఇవార మోటివేషను పెంచుకోవాలి. ఒక మంచి మెంటర్ సహకారం లభించవచ్చు. ఈ మూడు రోజుల కాలంలో అంటే ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో గ్రహాల అనుకూల దిశచలనం కారణంగా మీ జీవితంలో కొంత విశేషమైన శుభదశ ప్రారంభం కావచ్చని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు ఎదురుచూస్తున్న కొన్ని ముఖ్యమైన శుభవార్తలు మీ చెవిని తాకే అవకాశముంది. మీరు ఏదో ఒక పనికోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ వచ్చినట్లయితే, అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, చదువుకైనా కావచ్చు, వ్యాపార అభివృద్ధికైనా కావచ్చు, ఇప్పుడు అందుకు అనుకూల పరిణామాలు కదలికలోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఆగస్ట్ ఎనిమిదవ తేదీ మీకు ఒక ఊరటనిచ్చే వార్త తెస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కొత్త ఆరంభానికి ప్రేరణనిస్తుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన అనుకోని చోట నుంచి మంచి అవకాశం వచ్చి మీరు ఆశ్చర్యపోవచ్చు. మీరు పడిన శ్రమకు అనుగుణంగా ఒక మంచి గుర్తింపు లభించవచ్చు. కొందరికి ఇదే సమయంలో ఊహించని ఆదాయ వనరులు చొచ్చుకొస్తాయి. వాయిదా వేసిన పని పూర్తవడం లేదా ఏదైనా క్లియర్గా నిర్ధారణ అవడం వంటివి జరగవచ్చు. ఆగస్టు పదవ తేదీ మరో ముఖ్యమైన దశ. మీ కుటుంబంలో శుభ సందేశాలు వెల్లివిరిసే అవకాశం ఉంది. బంధువుల నుండి సంతోషకరమైన వార్తలు, పిల్లల పట్ల గర్వించదగ్గ సంఘటనలు లేదా వివాహ సంబంధం, శుభకార్యం లాంటి శుభవార్తలు రావచ్చు. గతంలో జరిగిన కొన్ని విషయాల్లో తేలికగా పరిష్కార మార్గాలు కనిపించవచ్చు. ఈ మూడు రోజులు కన్యారాశి వారికి ఓ స్వర్ణావకాశంలా మారతాయి. మీ మనస్సులో చాలా రోజులుగా ఉన్న అనేక సందేహాలు తొలగి ఆశాభావం చిగురిస్తుంది. మీరు అనుకున్న దానికంటే ముందే కొన్ని మంచి పరిణామాలు జరగబోతున్నాయి.